వికసిత భారతదేశపు అమృతకాలం జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి కేంద్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజల వద్దకు చేర్చడం, కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రయోజనాలను అధిక సంఖ్యలో ప్రజలకు అందించడం మరియు సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం మరియు వికసిత్ భారత్ ఆధారంగా కార్యక్రమాల నిర్వహణలో భాగంగా వివరించడానికి ఈ నెల ఏడవ తేదీన ఒంగోలులో ఇందిరా ప్రియదర్శిని కళాశాలలో జరిగిన సదస్సుకు
నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలన కార్యక్రమాల్ని దేశ ప్రజలకు తీసుకెళ్లాలని సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని.
ఎమర్జెన్సీ ఇలా అనేక కార్యక్రమాలు మనకి ఇచ్చున్నారు కేంద్ర పార్టీ.
ముఖ్య అతిథిగా శ్రీమతి సాధినేని యామినీ శర్మ, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి ముఖ్య అతిథిగా విచ్చేశారు.
దాని యొక్క పనితీరుని మనం ఏ విధంగా ఈ జిల్లాలో చేయాలనే దానికి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు యామిని శర్మ గారికి, పెద్దలు జిల్లా మాజీ అధ్యక్షులు శివారెడ్డి గారికి, డాక్టర్ నరసింహరావు గారికి, ఈ
ఉన్నటువంటి భారతదేశాన్ని నరేంద్ర మోదీ గారు పదకొండు సంవత్సరాల కిందట ప్రధానమంత్రి అయిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా వారు చేసినటువంటి విశేష కృషి ఫలితంగా, అలాగే తీసుకొచ్చినటువంటి సంస్కరణల ఫలితంగా అనుకోవచ్చు, దేశ ప్రజల భాగస్వామ్యం ద్వారా కూడా ఈ రోజున అత్యంత ప్రభావశాలి అయినటువంటి నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలాగా భారతదేశం నిలబడగలిగింది. రెండు వేల ఇరవై ఏడు కల్లా మూడవ అతిపెద్ద ఆర్థిక దేశంలాగా, శక్తిలాగా ఎదగబోతున్నాము. అలానే భారతదేశం ఈ పదకొండు సంవత్సరాలలో అటు ఆరోగ్య రంగంలోనూ, ఇటు విద్యా రంగంలో, మౌలిక వసతుల సదుపాయాల కల్పనలో కానీ, ఉపాధి రంగానికి సంబంధించి కానీ, ఎంఎస్ఎంఈకి సంబంధించి కుటీర మధ్యతరగతి పరిశ్రమలకు సంబంధించి కానీ, స్వయం ఉపాధికి సంబంధించి ఇటువంటి అన్ని రంగాలలో కూడా గణనీయమైనటువంటి వృద్ధి చెందింది. మరోపక్క చూస్తే నరేంద్ర మోదీ గారు మొట్టమొదటి రోజున సంతకం పెడుతూ అన్నారు ప్రధానమంత్రి లాగా, మహిళలు, యువత, రైతులు, శ్రామికులు వీరందరూ ఈ నలుగురు నాకు నాలుగు పిల్లర్లు లాంటి వారు ఈ దేశ అభివృద్ధికి. ఈ నాలుగు రంగాల్లోనున్నటువంటి ప్రతి ఒక్క మనిషిని, పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి దేశ ప్రజలందరినీ కూడా సమృద్ధిగా అభివృద్ధిలోకి తీసుకుని రావడమే మా లక్ష్యం, మా ప్రభుత్వ లక్ష్యం అని చెప్పారు. చెప్పిన ఆ రోజు నుంచి నేటి వరకు కూడా మనం చూస్తే అన్ని రంగాల్లోనూ కూడా ప్రజలు అభివృద్ధి చెందుతున్నారు, ఆర్థికంగా కూడా ఎంతో ఉన్నతిని సాగ సాగతిస్తున్నారు, సాధిస్తున్నారు కూడా. ఈ క్రమంలో మనం ఇంకొక రాబోయే ఇరవై రోజుల వరకు కూడా పదకొండు సంవత్సరాల సుపరిపాలన కార్యక్రమాల్ని అటు జాతీయ స్థాయి నుంచి దేశ స్థాయిలో మొదలు